హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మళ్ళీ గురుగాకుతో ఒక మంచి టేస్టీ రెసిపీని చూపిస్తానండి. అదేనండి, గురుగాకు వేపుడును ఎలా చేయాలో చూద్దాము. ఆకుకూరల్లో ఎన్నో పోషకాలు ఉంటాయండి. గురుగాకు ఎక్కువగా ఇప్పుడు దొరుకుతుంది కాబట్టి వారానికి ఒక్కసారైనా ఇలా ట్రై చేసి చూడండి. గురుగాకు వేపుడు చూసే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు మనం తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా నేను గురుగాకును తీసుకున్నానండి. చూడండి, బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్నాక టూ త్రీ టైమ్స్ బాగా వాటర్లో వాష్ చేసుకొని వాటర్ మొత్తం వంపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, నేను ఈ గురుగాకైతే తీసుకొని వచ్చి టెన్ డేస్ అవుతుందండి. నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది. నేనైతే ఒక కాటన్ క్లాత్లో ఈ గురుగాకును పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. నేను ఈ గురుగాకు తీసుకొని వచ్చి ఆల్మోస్ట్ టెన్ డేస్ అవుతుంది. చూడండి, అయినా సరే ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు. ఇప్పుడు ఈ గురుగాకును కట్ చేసుకోవాలండి. కాడలు పొడువుగా ఉన్నాయి. ఇప్పుడు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మీ కారానికి తగినట్టు మిర్చి పొడి వేసుకోండి. ఇప్పుడు ధనియాల పొడి కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి వేసాక ఇప్పుడు ఈ పల్లీలను ఈ మొత్తం అంతా మిక్సీ వేసుకోవాలండి. మరీ మెత్తగా వేసుకోకూడదండి, కొంచెం బరకగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. పోపు దినుసులను కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఎండుమిర్చి రెండు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలను కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న gurugaaku వేసేసుకుందామండి. గురుగాకుని ఆయిల్లో ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలండి.
చాలామంది గురుగాకును ఉడికించుకొని తర్వాత పోపు పెట్టుకుంటారండి. నేనైతే ఇదే విధంగా చేసుకుంటానండి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. ఇలా చేసుకుంటే మనకు విటమిన్స్ అన్నీ ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు gurugaku fry అవడానికి టైం ఏం పట్టదండి, ఎందుకంటే ఇది తొందరగానే మగ్గిపోతుంది. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలి. కొద్దిగా మనము సాల్ట్ వేసుకుందామండి. ఆల్రెడీ మనము పొడి చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు కొంచెం చూసుకొని కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. మనకు ఆకు ఫ్రై అవ్వడం కోసం సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి, తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేకుంటే అడుగంటేసుకుంటుంది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు వేసాక ఒకసారి కలుపుకోవాలి. చూడండి, చక్కగా మగ్గిపోయిందండి. ఆకు కూడా చూడండి, కాడలు కూడా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక మనము మిక్సీ వేసి పెట్టుకున్న పల్లీ పొడి వేసుకోవాలండి. చూసుకొని మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. పల్లీ పొడి వేసాక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ పల్లీ పొడి మొత్తం ఆకుకు బాగా పట్టాలండి. పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఒక్క నిమిషం దాకా మనము మగ్గించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పల్లీ పొడి వేసాం కదండి, అడుగంటేసుకుంటుంది. చూడండి, ఒక్క నిమిషం తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చూశారు కదండి, ఎంతో రుచికరమైన gurugaku fry రెడీ అయిపోయింది. ఇది అన్నం, చపాతీ, రోటీల్లోకి ఇలా ఎందులోకైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది. మరి ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.